హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో పైపింగ్ అనేది సన్నగా వేయటానికి ఏ థ్రెడ్ యూస్ చేయాలి, లావుగా ఉండాలంటే ఏ థ్రెడ్ యూస్ చేయాలి అనేది క్లారిటీగా చెప్తాను ఈ వీడియోలో. అదేవిధంగా పైపింగ్ అనేది ఏ విధంగా వేసుకోవాలో కూడా చూద్దామండి. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా క్రాస్ పీసులు అనేవి ఒకదాని కూడా జాయింట్ చేసుకుని ఇట్లా పీస్ రెడీ చేసుకోవాలండి. బ్లౌజ్కి ఒక సైడ్ నుంచి ఈ విధంగా మనం హెమ్మింగ్ పట్టి కుడతాం కదండి బ్లౌజ్కి, సేమ్ అదే విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసేసి పాదం ఇంచు గ్యాప్ తోటి కరెక్ట్గా ఎక్కడ కూడా ఆ పాదము ఇంచు గ్యాప్ తోటి మనం ఎలా కుడతామో అదే లెంత్లో కరెక్ట్గా ఎక్కడ కూడా బ్లౌజ్ పీస్ కానీ నెక్ పీస్ కానీ ఏ విధంగా సాగదీయకుండా జాగ్రత్తగా కుట్టుకుంటూ రండి. మీకు అప్పుడు పైపింగ్ వేసినప్పుడు కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఎక్కడైనా మీరు సాగదీస్తే అప్పుడు మనకి నెక్ దగ్గర పైకి లేచినట్టుగా వస్తుందండి. అలా సాగదీయకుండా క్లాత్ అనేది ఫ్రీగా వదిలేస్తూ మెల్లగా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మనకి షోల్డర్ జాయింట్ దగ్గర ఖర్చు వచ్చేసి బ్యాక్ సైడ్కి ఉండేలా పెట్టుకోండి. ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా ముంచుకొని కట్ చేసేసుకొని లోపల ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేయండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి. మనం కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోండి. రౌండ్ తిరిగే దగ్గర ఎక్కువ టక్స్ అయితే ఇచ్చుకోండి. అప్పుడు మనకి రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ కుట్టు వేసాం కదండి మనం, ఆ కుట్టు మీదే మనము థ్రెడ్ అనేది పెట్టాలి. ఇక్కడ నేను ఇది వాడే థ్రెడ్ వచ్చేసి 12 నెంబర్ అండి. ఇలాగే మనకి 8 నెంబర్ కూడా ఉంటుంది. అలా కుట్టు మీద పెట్టేసి థ్రెడ్ అనేది ఈ విధంగా లాక్ చేసేసి ఇట్లా బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసినప్పుడు కరెక్ట్గా మనం వాడాం కదా, ఆ థ్రెడ్ అనేది బయటకు వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు వచ్చేసి బ్లౌజ్ సైడ్కి అనేది పెట్టుకోవాలండి. థ్రెడ్కి క్లాత్కి మధ్యలో స్టిచ్ పడే విధంగా కుట్టుకుంటూ రావాలి. ఒక 2-2 ఇంచెస్ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ మెల్లగా స్టిచ్ వేసుకుంటూ రండి బిగినర్స్. ఒకేసారి లెంత్ ఎక్కువ తీసుకోవద్దు. అలా లెంత్ ఎక్కువ తీసుకున్నప్పుడు థ్రెడ్ జారిపోతుంది, అలాగే క్లాత్ మీద స్టిచ్ పడుతుంది. కొన్నిసార్లు థ్రెడ్ మీద కూడా స్టిచ్ పడే అవకాశం ఉంది. అలా పడకుండా ఉండాలంటే ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ మెల్లగా స్టిచ్ వేసుకుంటూ రండి. మీరు ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకునేటప్పుడు మాత్రం 8 నెంబర్ థ్రెడ్ అనేది యూజ్ చేయండి. ఇట్లా నార్మల్ పాదం మీద ఈ విధంగా ఈ మోడల్లో స్టిచ్ చేయాలంటే మాత్రం 12 నెంబర్ అనేది తీసుకోండి. ఈ 2 నెంబర్సే కాకుండా 10 నెంబర్ కూడా ఉంటుందండి. అది మరీ సన్నగా ఉంటుంది, కనపడి కనపడకుండా వేసినట్టు కూడా కనిపించకూడదంటే ఆ నెంబర్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఈ నెంబర్ యూస్ చేసి స్టిచ్ చేస్తే, నేను ఇప్పుడు స్టిచ్ చేస్తున్న ఈ పద్ధతిలో కనుక పైపింగ్ స్టిచ్ చేసే పని అయితే మీరు 12 నెంబర్ అనేది యూస్ చేయండి. మీకు నీట్గా వస్తుంది, సన్నగానే వస్తుంది. అలాగే ఇన్విజిబుల్ పైపింగ్ చేసేటప్పుడు మాత్రం 10 నెంబర్, సారీ 8 నెంబర్ అనేది తీసుకోండి. ఈ చివరి కూడా థ్రెడ్ అనేది ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసేసుకొని క్లాత్ అనేది ఫోల్డ్ చేసి రౌండ్ తిప్పేటప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నా అలా ఒక హ్యాండ్ తోటి నెక్ దగ్గర కొద్దిగా లాగినట్టు పట్టుకుని అప్పుడు రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది మీకు.
చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా మడిచి లోపల వైపుకి స్టిచ్ వేసుకున్నా పర్లేదు మిషన్ మీద, లేదంటే హెమ్మింగ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఇక్కడ మిషన్ మీదే స్టిచ్ వేసానండి. చూసారు కదా ఎంత సన్నగా వచ్చేసిందో పైపింగ్ అనేది. ఈ విధంగా మన 12వ నెంబర్ థ్రెడ్ అనేది యూజ్ చేస్తే మనకి పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి.